Welcome to Manabadi videos. EAMCET examination paper ఎలా రాబోతుంది అని క్వశ్చన్ అడిగితే ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ ఆఫ్ ఆన్సర్స్ చెప్తారు. సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఒకరోజు టఫ్, ఒకరోజు ఈజీ, ఒకరోజు మోడరేట్. అలాగే ఎంసెట్ బోర్డు టీం ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇస్తారు. అండ్ ఫైనల్గా స్టూడెంట్స్ అయితే మనకు స్టూడెంట్స్ ఒపీనియన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ రకంగా మనం ఒకసారి ఎంసెట్కి సంబంధించి క్వశ్చన్ పేపర్ ఎలా రాబోతుంది, ఎంత టఫ్నెస్ ఉంటుంది, ఒకవేళ టఫ్ వస్తే ఏం చేస్తాము అనేది వివరంగా ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. మనకు మీడియాకి ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో EAMCET board convener professor Dean Kumar గారు ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఓన్లీ 20% ఆఫ్ క్వశ్చన్స్ మాత్రమే కష్టంగా ఇస్తాము, అంటే టఫ్గా ఉంటుంది, మిగతా అంతా కూడా మోడరేట్గా అండ్ యావరేజ్గా యాజ్ వెల్ యాజ్ ఈజీగా ఉంటుంది అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది అనమాట. 20% అంటే ఆల్మోస్ట్ అవుట్ ఆఫ్ 160లో ఒక 35 క్వశ్చన్స్ మాత్రం టఫ్గా ఇస్తాము అని ఆయన ఉద్దేశము. సో దీంట్లో ఆయన ఇచ్చేటప్పుడు సో 20% ఆఫ్ క్వశ్చన్స్ టఫ్గాను అండ్ 40% సులభంగా ఈజీగాను అండ్ ఇంకొక 40% మోడరేట్గా ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇదే రకంగా పేపర్ ఉంటుందా అంటే ఎస్ ఉంటుంది. ఏ రకంగా ఎవరి ఉద్దేశంలో ఉంటుందంటే బోర్డు ఉద్దేశంలో, as well as board paper తయారు చేసే ఎవరైతే ఫ్యాకల్టీస్ ఉంటారో వాళ్ళ ఉద్దేశంలో పేపర్ ఇలాగే ఉంటుంది. బట్ స్టూడెంట్స్కి వచ్చేసరికి అవి టఫ్ ఉండొచ్చు, మోడరేట్ ఉండొచ్చు, యావరేజ్ ఉండొచ్చు. అంటే బోర్డుకి ఈజీగా ఉండేవి స్టూడెంట్స్కి ఈజీగా ఉండొచ్చు, బోర్డుకి టఫ్గా ఉండేవి స్టూడెంట్స్కి ఈజీగా ఉండొచ్చు, బోర్డుకి మోడరేట్ ఉండేవి స్టూడెంట్స్కి హార్డ్గా ఉండొచ్చు. అలా వైజ్ వర్సా ఉంటుందన్నమాట. సో దీనికి డిఫరెంట్ డిఫరెంట్ షిఫ్ట్స్ డిఫరెంట్ డిఫరెంట్గా మనకు రెస్పాన్స్ వస్తూ ఉంటుంది. బట్ ఓవరాల్గా ఎంత టఫ్ వచ్చినా ఏమొచ్చినా మనము ప్రిపరేషన్ ప్లస్ మనం చెప్పిన tips, tricks, cheat codes use చేసుకొని 100 మార్క్స్ కానీ అబోవ్ తెచ్చుకోగలిగితే మనకు డెఫినెట్గా మంచి ర్యాంక్ అయితే వస్తుంది, మంచి కాలేజీలో అయితే సీట్ వస్తుంది. ఫైన్. మరి ఇప్పుడు బోర్డు టఫ్గా వచ్చింది మనకు పేపరు అని చెప్పి మనం ఒక స్టేట్మెంట్ ఇచ్చామనుకోండి, దీనికి ఆథెంటిసిటీ ఏంటి అంటే ఇప్పుడు మనకు 8 షిఫ్ట్స్ ఉంటాయి టోటల్గా, 3 డేస్ లేకపోతే 6 షిఫ్ట్స్ ఉంటాయి, మార్నింగ్ ఆఫ్టర్నూన్ అన్ని కలిపి. ఎంపీసీ వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. సో మార్నింగ్ వచ్చిన వాళ్ళు మాకు చాలా టఫ్ వచ్చింది అంటారు, ఆఫ్టర్నూన్ వచ్చిన వాళ్ళు చాలా ఈజీగా ఉంది అని అంటారు ఫస్ట్ డే. సెకండ్ డే వాళ్ళు మాకు ఇది ఈజీగా ఉందంటారు, ఇది టఫ్ ఉందంటారు. థర్డ్ డే వచ్చిన వాళ్ళు ఈజీగా ఉంది, టఫ్గా ఉంది అని అంటారు. ఇప్పుడు దీంట్లో ఇది నిజంగానే టఫా ఈజీయా అనేది ఎవరు ఫైండ్ అవుట్ చేస్తారు, ఎలా ఫైండ్ అవుట్ చేస్తారు అంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంది. ఎలా అంటే ఇప్పుడు ఈజీ ఎవరైతే ఈజీగా వచ్చింది అన్నారనుకోండి షిఫ్ట్స్లో, సో వాళ్ళ టాపర్స్ అంటే ఫస్ట్ టాప్ 10 ర్యాంక్స్ వచ్చిన వాళ్ళ మార్క్స్ చూస్తారు. 160కి ఎన్ని మార్క్స్ వచ్చాయో చూస్తారు. సో 160కి వాళ్ళకి 155 అబవ్ వచ్చింది అనుకుందాం. సో ఇది ఆల్మోస్ట్ 5 షిఫ్ట్స్కి ఇలాగే వచ్చింది అనుకుందాం. ఒక్క షిఫ్ట్ మాత్రము 160కి గాను వాళ్ళకి అరౌండ్ 100 మార్క్సే వచ్చాయి, 100 లేకపోతే 120 వచ్చాయి అంటే టాపర్స్కి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తారంటే ఈ షిఫ్ట్ని వాళ్ళు టఫెస్ట్ అని చెప్పేసి ఒక డెసిషన్ అయితే తీసుకుంటారు. సో ఎందుకంటే ఇక్కడ మీకు అన్ని ఏ షిఫ్ట్స్ అయితే ఈ 5+1 షిఫ్ట్స్ ఉన్నాయో దీంట్లో స్టూడెంట్స్ అందరినీ ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేస్తారు. మొత్తం 1 lakh members ఉన్నారనుకుందాం, 1 lakh మెంబర్స్ని ఈక్వల్గా ప్రతి మార్నింగ్కి ఆఫ్టర్నూన్కి డిస్ట్రిబ్యూట్ చేస్తారు. డిస్ట్రిబ్యూట్ చేసిన తర్వాత టాపర్స్ కూడా అదే రకంగా డిస్ట్రిబ్యూట్ అవుతారు దాంట్లో. అంటే వీళ్ళు ఎక్కడ ఫార్ములా యూజ్ చేసే టాపర్స్ దీంట్లో ఉండాలి అని ఉండదు ఏమి, బట్ ఓవరాల్గా మనం ప్రతి ఒక్క షిఫ్ట్లో చూసుకుంటే ఆన్ అండ్ యావరేజ్గా టాపర్స్ కూడా ఉంటారు. కాబట్టి వాళ్ళకి వచ్చిన మార్క్స్ హైయెస్ట్ మార్క్స్ ఖచ్చితంగా టాపర్స్కి ఈ బ్యాచ్లో టాపర్స్ ఉన్నారు, సో వీళ్ళకి హైయెస్ట్ మార్క్స్ వచ్చాయని చెప్పి చూసి అనలైజ్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఒక షిఫ్ట్ మాత్రం మనకు తక్కువ హైయెస్ట్ మార్క్స్ వచ్చాయి. సో ఇప్పుడు ఈ షిఫ్ట్ని టఫ్ అంటారు. సో ఈ టఫ్ అనుకున్నప్పుడు వీళ్ళకి ఏ రకంగా ఈ టఫ్ పేపర్ని వీళ్ళని ఏ రకంగా వాళ్ళకి మార్కులు వేస్తారో చూద్దాం. సో దీన్ని నార్మలైజేషన్ ప్రాసెస్ అని చెప్పి అంటారు. ఈ నార్మలైజేషన్ ప్రాసెస్ అనేది చాలా పెద్ద కాన్సెప్ట్, దీనికి ఒక ఫార్ములా ఉంది, ఆ ఫార్ములాకి సంబంధించి ఇంకొక వీడియో ఉంది, బట్ బ్రీఫ్గా చెప్తాను అసలు నార్మలైజేషన్ ప్రాసెస్ అనేది ఎలా వర్కౌట్ అవుతుంది అనేది. సో 5 షిఫ్ట్స్ వాళ్ళకి ఈజీగా వచ్చింది, వాళ్ళకి వచ్చిన మార్క్స్ వచ్చేసి 150 అనుకుందాం యావరేజ్ తీసుకుంటే. ఒక షిఫ్ట్ వాళ్ళకి మాత్రం 100 మార్క్స్ వచ్చింది అనుకుంటా. సో వీళ్ళకి ఏం చేస్తారంటే ఈ నార్మలైజేషన్ ప్రాసెస్ అనే ఒక ఫార్ములా ఉపయోగించి ఈ ఫస్ట్ షిఫ్ట్ ఈ ఎవరైతే ఈజీగా వచ్చిందో టఫ్గా వచ్చిందో వీళ్ళకి మార్కులు పెంచుతారు. ఎన్ని మార్కులు పెరుగుతాయంటే 15 నుంచి 20 మార్క్స్ అనేది పెరుగుతాయి. యాజ్ వెల్ యాజ్ ఈ ఈజీగా వచ్చిన ఎవరికైతే ఈజీగా వచ్చింది అంటారో ఆ షిఫ్ట్ వాళ్ళకి మార్కులు తగ్గిస్తారు. అవి కూడా ఎంత తగ్గుతాయంటే అప్ టు 10 to 20 marks తగ్గుతాయి అన్నమాట. సో దీని ద్వారా ఏమవుతుందంటే సో ఈ 150 వచ్చిన వాళ్ళకి ఆల్మోస్ట్ అరౌండ్ 130 మార్క్స్ అయిపోతాయి. అండ్ ఈ 100కి వచ్చిన వాళ్ళకి ఆల్మోస్ట్ 120 నుంచి 130 మార్క్స్ అయిపోతాయి. నార్మలైజేషన్ ప్రాసెస్ అనేది ఇది. సో అప్పుడు ఏమవుతుందంటే ఈక్వివాలెంట్ ర్యాంక్స్ అనేది రావటం జరుగుతుంది. వీళ్ళకి పర్సంటేజెస్ ఈక్వాలెంట్గా వస్తాయి అండ్ ర్యాంక్స్ అనేది ఈక్వాలెంట్గా వస్తాయి. సో అప్పుడు దాంట్లో నుంచి మనకు ర్యాంక్స్ అనేది ఇస్తారు. సో ఈ ప్రాసెస్ అంటే టఫ్గా వచ్చింది కాబట్టి ఈ పద్ధతిని చేస్తారు. సో ఇది మనకు ఎలా తెలుస్తుంది, మనకి ఏ ఏ షిఫ్ట్కి నార్మలైజేషన్ అప్లై చేస్తున్నారు అనేది నా కమింగ్ వీడియోస్లో నేను చెప్తాను మీకు ఏ షిఫ్ట్ వాళ్ళకి ఇస్తున్నారని. అండ్ ఫైనల్గా ఈవెన్ మీరు ర్యాంక్ కార్డ్ చూసినా కూడా నార్మలైజేషన్ అప్లై చేస్తుంటారు కాబట్టి సో అక్కడ వీళ్ళకి అక్కడ మీకు మార్కులు పెరిగినట్టు కనబడుతూ ఉంటాయి. సో మ్యాథ్స్లో, ఫిజిక్స్లో, కెమిస్ట్రీలో మార్కులు పెరిగినట్టు కనబడుతూ ఉంటాయి అన్నమాట. సో అది కూడా నేను మీకు ప్రూఫ్తో సహా చూపిస్తాను. సో కాబట్టి ఇప్పటి వరకు అయితే మాత్రం టఫ్ వచ్చింది పేపర్ అని భయపడటం కన్నా బాధపడటం కన్నా ఆనందించడం మేలు, ఎందుకంటే మీకు ఖచ్చితంగా మార్కులు అయితే పెరుగుతాయి. So all the best students. So అందరికైతే అందరూ బాగా రాయాలని కోరుకుంటున్నాను. అలాగే ఎంసెట్కి సంబంధించిన మాక్ ఎగ్జామ్స్ ఇంకా రాయకపోతే మనబడిలో వస్తున్నాయి, మాక్ ఎగ్జామ్స్ రాయండి. అలాగే మనబడిలో ఎంసెట్ రిజల్ట్స్ కూడా వస్తాయి, ఎంసెట్ రిజల్ట్స్ మనబడిలో చూసుకోండి. So all the best students, thank you very much.